Hello everyone, welcome back. తక్కువ టైంలో త్వరగా రుచిగా ఏదైనా చట్నీ చేయాలి అనుకుంటే అది టమాటాతోనే కుదురుతుంది. టమాటా పుదీనా కలిపి చట్నీ చేస్తే చాలా రుచిగాను, అదేవిధంగా ఇది అన్నంలో కానీ టిఫిన్లో కానీ చాలా టేస్టీగా ఉంటుంది. అలానే టమాటా త్వరగా మగ్గుతుంది, పుదీనా కూడా అంతే. కాబట్టి దీనికి ఎక్కువ టైం అవసరం లేదు, తక్కువ టైంలోనే చేసుకోవచ్చు. సో చాలా రుచిగా ఉండేటువంటి టమాటా పుదీనా చట్నీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దానికోసం ముందుగా మనం ఒక కట్ట పుదీనా తీసుకొని ఆకులన్నింటినీ ఏరి శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోండి. టొమాటోలు ఒక 2 తీసుకోండి. అలానే చిన్న అల్లం ముక్క, అలానే పచ్చిమిర్చి. ఇక్కడ నేను చిన్నవి తీసుకున్నాను కాబట్టి 10 తీసుకున్నాను. అదే మీ దగ్గర పొడుగువి పెద్ద పచ్చిమిర్చి ఉంటే కనుక ఒక 5 తీసుకోండి. తర్వాత టొమాటోల్ని పచ్చిమిర్చిని ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకొని ఒక బాణీ తీసుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేయండి. ఆయిల్ వేడైన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి టొమాటోసు, అలానే పచ్చిమిర్చి, అల్లం ముక్క ఇందులో యాడ్ చేసుకొని బాగా కలుపుకోండి. తర్వాత దీనిలోకి ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసుకోండి. ఆవాలు ఈ తాలింపులోనే వేస్తే చట్నీ టేస్టీగా ఉంటుంది. తర్వాత అంతా కూడా ఒకసారి కలుపుకోండి. తర్వాత దీనిలోకి ఒక పావు టీ స్పూన్ పసుపు, అలానే పావు టీ స్పూన్ సాల్ట్ వేసి కలుపుకోండి. ఎందుకంటే ఈ ముక్కలు మగ్గటానికి సాల్ట్ వేస్తే త్వరగా టమాటా ముక్కలు మగ్గుతాయి. స్టవ్ని మీడియం ఫ్లేమ్ కానీ లో ఫ్లేమ్లో కానీ ఉంచండి. ఒక 10 నిమిషాల్లోనే టమాటా ముక్కలు మగ్గుతాయి. మధ్య మధ్యలో గరిటెతో తిప్పుతూ ఉండాలి, లేదంటే అడుగు అంటుతుంది. ఒక 10 నిమిషాల తర్వాత టొమాటో ముక్కలు మగ్గాయా లేదా అని చెక్ చేసుకోండి. ఈ విధంగా ఉంటే టొమాటో ముక్కలు బాగా మగ్గినట్లు. తర్వాత దీనిలోకి ముందుగా మనం శుభ్రం చేసి పెట్టుకున్నటువంటి పుదీనాని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఈ మగ్గిన టమాటాల్లోకి పుదీనా వేసిన తర్వాత త్వరగా మగ్గుతుంది. ఒక 5 నిమిషాల్లోనే పుదీనా కూడా మగ్గుతుంది. సో టమాటా పుదీనా రెండు కూడా ఒకసారి బాగా కలుపుకోండి.
చూస్తున్నారు కదా, ఈ విధంగా అయ్యే వరకు మగ్గనివ్వాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కాసేపు చల్లారనిచ్చిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. మిక్సర్ జార్లో ఈ మగ్గిన టమాటా ముక్కలు మొత్తం కూడా వేసుకొని ఒకసారి మిక్సీ పట్టుకొని సాల్ట్ సరిపోయిందా లేదో చూసుకోండి. సాల్ట్ సరిపోకపోతే కొంచెం యాడ్ చేసుకోండి. తర్వాత దీనిలోకి ఒక చిన్న బెల్లం ముక్క కూడా యాడ్ చేసి మరొకసారి మిక్స్ చేసుకోండి. బెల్లం యాడ్ చేయటం వల్ల చట్నీ చాలా టేస్టీగా ఉంటుంది. బెల్లం ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయండి. ఈ చట్నీకి పోపు పెట్టుకుంటే చాలా బాగుంటుంది. దానికోసమని బాణీలో కొద్దిగా ఆయిల్ వేసి అందులో హాఫ్ టీ స్పూన్ పచ్చిశనగపప్పు, జీలకర్ర, ఆవాలు, అదేవిధంగా కరివేపాకు, 2-3 ఎండుమిర్చి వేసి పోపు దినుసులు వేగిన తర్వాత చట్నీని కూడా అందులో యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకోండి. అండ్ ఫైనల్లీ వేరే బౌల్లో సర్వ్ చేసుకోండి. అండ్ చాలా రుచికరమైనటువంటి tomato pudina chutney రెడీ. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.